ఇంకా ఉమ్మడి కుటుంబం సీరియల్లో ఏమవుతుందంటే శరణ్య హాస్పిటల్లో ఉంటుంది. ఇంకా ఆనందభైరవి ఇంటికి వచ్చేటప్పటికి దర్శన్ ఇంట్లో ఉంటాడు. వాళ్ళు ఇంట్లో వాళ్ళు అడుగుతారు, దర్శన్ నువ్వేనా విడిపించావు అంటే, లేదక్క నేను వెళ్ళేటప్పటికి దర్శన్ ఎవరో విడిపించారు అని చెప్పి అంటూ ఉంటుంది. ఎవరు అంటే ఏమో నాకు తెలియదు అంటారు. ఇంకా దర్శన్ అందరి మీద కోపంతో తన రూమ్లోకి వెళ్ళిపోతాడు. వెళ్ళి ఫోన్ వచ్చిన వెంటనే మాట్లాడుతూ ఉంటాడు ఇలాగ, thank you Sameera, నువ్వే నన్ను అర్థం చేసుకున్నావు. మా ఇంట్లో వాళ్ళందరూ నన్ను దూరం పెట్టి నన్ను అర్థం చేసుకోకపోయినా సరే నువ్వే నాకు బెయిల్ ఇప్పించి నన్ను ఇంటికి వచ్చేలా చేసావు అని చెప్పి అంటూ ఉంటే, ఇంకా వెనకాల నుంచి ఆనందభైరవి ఇదంతా వింటూ ఉంటుంది. ఓహో సమీర ఇదంతా చేసింది, అయినా సరే సమీర ఎందుకు చేస్తుంది ఇప్పుడు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇంకా సమీరని ఎలాగైనా సరే పట్టుకోవాలని చెప్పి అనుకుంటూ ఉంటుంది ఆనందభైరవి. ఇంకా అప్పుడు ప్లాన్ చేస్తుంది. ఇంకా శరణ్యని తీసుకువెళ్ళి వాళ్ళ చుట్టాలు ఇంట్లో పెడుతుంది ఒక పెద్దవాడి దగ్గర. ఆవిడ అంటది, నేను చూసుకుంటానమ్మా మీరు వెళ్ళండి అని చెప్పి 2 రోజులకి. ఇంకా శరణ్య అక్కడ పెట్టిన తర్వాత ఇంకా ఆనందభైరవి తన గేమ్ స్టార్ట్ చేస్తుంది. ఎలాగైనా సరే శరణ్యని పట్టుకోవాలని చెప్పి పోలీసులు కంప్లైంట్ ఇస్తుంది. పోలీసులు ఇంక శరణ్యని వెతుకుతూ ఉంటారు. ఇంక ఇక్కడ అనన్య ఏమో తెగ భయపడిపోతూ ఉంటుంది. నా పేరు తను ఎక్కడ చెప్తుందో శరణ్య అని చెప్పి ఇంట్లో వాళ్ళకి తెలిసిపోతే నాది ఏమవుతుందో అని చెప్పి. Thank you friends for watching. Please subscribe my channel.